నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. అక్టోబర్ 9వ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందడం వలన మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వారికి ఎలా ఉండబోతుంది అన్న వాటన్నిటి గురించి అయితే గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి అక్టోబర్ 9వ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మీరు మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? శుభ అశుభ ఫలితాల గురించి అయితే ఒకసారి తెలియచేయండి గురుగారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. గురువు వక్రస్థితి అక్టోబర్ 9వ తారీఖు మధ్యాహ్నం 2:40 మృగశిరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో గురువు వక్రస్థితి ప్రారంభమవుతుంది. అది ముఖ్యంగా ఫిబ్రవరి 9వ తారీఖున 2025 మధ్యాహ్నం 12:40 వరకు 119 రోజుల పాటు గురువు వక్రస్థితిలో ఉంటాడు. గురువు ధనకారకుడు, సంతానకారకుడు, భాగ్యకారకుడు, లాభకారకుడు. గురువు ఏదైనా సరే ఒక ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పేటప్పుడు గురువే ప్రధానం కాదు అని కొంతమంది అంటుంటారు. కానీ మిగతా గ్రహాలను కూడా చూడాలి. బట్ గురువు యొక్క కారకత్వాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురువు చేసే పని కూడా అలాంటి ఉంది. అంటే గురువు కుటుంబ కారకుడు, కుటుంబం బాగుండాలి, సంతానం కలగాలి, ధనం కలగాలి, అంటే ఇవన్నీ కూడా దాని యొక్క కారకత్వాలు. కాబట్టి మిగతా గ్రహాలు బాగుండాలి, గురువు కూడా బాగుండాలి. అంటే గురువు చేసే ఫలితం ఎక్కువగా ఉంటుందని అర్థం. వృషభ రాశిలో గురువు 40 డిగ్రీలు వక్రస్థితిలోకి వెనక్కి వెళ్తున్నాడు. అప్పుడు ఏ విధంగా ఉంటుంది? గురువు వల్ల ఆశ కలుగుతుంది. ఆశ కలిగితేనే మనం శక్తి సంపన్నం అవుతాం, ఆశతోనే మనం జీవించాలని అర్థం. ఇక్కడ మకర రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా పంచమ స్థానంలో గురువు వక్రస్థితి, అంటే ఫిఫ్త్ ప్లేస్లో జూపిటర్ ప్లానెట్ రెట్రోగ్రేడ్లో ఉన్నాడు. గురువు వక్రస్థితిలో ఉండటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది అంటే ఉద్యోగపరంగా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేస్తారు. శ్రమకు తగ్గట్టుగా ఫలితం వస్తుంది. అంటే రికగ్నైజ్డ్ అవుతుంది, వీళ్ళకి గుర్తింపు ఉంటుంది. అంటే వీళ్ళు ఫలాని వ్యక్తులు అని ఒక గుర్తింపు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే డబ్బుకు లోటు ఉండదు, ఉద్యోగపరంగా బాగుంటుంది, ధనపరంగా ఇబ్బందులు ఉండవు, ఆదాయం అనేది అనేక మార్గాల్లో అన్వేషణ చేస్తుంటారు, అనేక మందితో ఆలోచన చేస్తుంటారు, ఆచితూచి అడుగు వేయటం కూడా ఎక్కువగా చేస్తుంటారు. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతుంటాయి. అలానే బంధుమిత్రులతో కొంత కలహాలు వస్తుంటాయి. అంటే బంధువులతో కానీ మిత్రులతో కానీ కలహాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల వాళ్ళు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని అతిగా మాట్లాడితే కూడా కష్టం. మితమైన ఆహారం తీసుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులు వెంటబడే అవకాశాలు ఒకటి ఉంటాయి. దీనితో పాటు మితిమీరిన విలాసాలకు తిరగటము, అనవసరమైన విషయాలకు తిరగటం, వృధా భ్రమణము, కొంత సావాస దోషాలు, వాహనాల యొక్క మరమ్మతులు, గృహాల యొక్క మరమ్మతుల వల్ల కూడా కొంత డబ్బులు ఖర్చు అవుతుంటాయి వీళ్ళకి. దాంతోపాటు మతి స్థిమితం విషయంలో కొంత జాగ్రత్త ఉండాలి. అంటే మానసికంగా ఆందోళన చెందకుండా ప్రతి పనిలో కూడా విజయం సాధించాలంటే ఏంటంటే మానసికంగా విల్ పవర్తో స్ట్రాంగ్గా ఉండాలి. మనం మనం ఎప్పుడు కూడా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. మనిషి డౌన్ అవుతారు, డౌన్ కాగానే మళ్ళీ అప్డేట్ చేసుకోవాలిగా. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో మ్యూచువల్ అండర్స్టాండింగ్ బాగా ఇంక్రీజ్ అవుతుంటుంది. అంటే ఒక బాండింగ్ కానీ, తర్వాత అండర్స్టాండింగ్ కానీ, ఇలాంటి వాటిల్లో బాగా వాళ్ళకి హైలైట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే సంతాన పరంగా కూడా కొన్ని శుభవార్తలు వింటారు. పిల్లల యొక్క డెవలప్మెంట్ కానీ, వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ కానీ, ఎడ్యుకేషన్ లైఫ్ కానీ, విలువైన ఆభరణాలు అంటే బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, దాని తర్వాత నూతన వస్తువులు కొనుగోలు చేయటం, ఇంటిలో గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. కొన్ని కొన్ని ఆర్టికల్స్ కొనుగోలు చేస్తుంటారు, కొన్ని థింగ్స్. అలానే కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్ లేకపోవటం మంచిది. ప్రతి విషయాన్ని కూడా థింక్ చేయకూడదు, అంటే భూతద్దం వేసి చూడకూడదు. అంటే సమాజంలో ఇప్పుడున్న విలువైన సమాజంలో కొన్ని వాటికి ప్రయారిటీ ఇవ్వాలి, కొన్నిటిని కొద్దిగా మరీ బాధపడకుండా డీప్గా డిప్రెషన్లోకి వెళ్ళకూడదు మనిషి. లివ్ it, కొన్నిటిని వదిలేయాలి. ఆ వదిలేస్తేనే లైఫ్ అనేది మనం లీడ్ చేయగలుగుతాం. అంటే కాలానుగుణంగా మారుతూ ఉండాలి. అంటే కాలానుగుణంగా కొన్ని సిచ్యువేషన్స్ మారుతూ ఉండాలి, తప్పదు అది. నేను మారనండి, నేను ఇలానే ఉంటానంటే కొన్ని సందర్భాలు కుదరని పనులు కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల దానికి నిర్మాణాత్మకంగా వాళ్ళు చేపట్టి ఇళ్ల నిర్మాణం చేపట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో అనురాగ బంధం, పిల్లలకి ఈ తల్లిదండ్రులకి బాగా సఖ్యత బాగా పెరుగుతుంటుంది. అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు, కొంత అధికారుల ద్వారా కొన్ని అవమానాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ అవమానాలు పట్టించుకోకుండా ఉండటం మంచిది. నిందా చెప్పాను కదా, డిప్రెషన్లోనే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి విషయాల వల్ల డిప్రెషన్ కలుగుతుంటుంది. ఎందుకు అనవసరంగా డిప్రెషన్ చెందటం? ప్రతి పనిని కూడా కొంత లైట్గా తీసుకోవాలి. మనలో లోపాలను మనం సవరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాడట. మనలో లోపాలను మనం సవరణ చేసుకొని ముందుకెళ్ళారనుకోండి, జీవితంలో మనం ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఆడవాళ్ళకు వచ్చేటప్పటికల్లా గైనికి సంబంధించిన ఇష్యూస్ వస్తుంటాయి. అంటే అబ్డోమెన్ సంబంధించిన విషయాల్లో కానీ, అలానే ఏదన్నా గైనికి సంబంధించినవి కాకుండా లంగ్కి సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అంటే ఏవి పదార్థాలు తినకూడదు, ఏవి పదార్థాలు తినాలనేది కూడా వాళ్ళు థింక్ చేయాలి. ఆ పదార్థాలను అవాయిడ్ చేసి ముందుకు వెళ్ళాలి. అలానే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ అంటారు. అంటే బాహ్యము అంతరము అంటారు. ఇక్కడ బాహ్యము అంతరం అంటే ఏంటంటే లోపల బయట. అంటే తెలిసిన వారు శత్రువు ఉంటారు, తెలియని వారు శత్రువు ఉంటారు. వాళ్ళని పొరపాటున నమ్మొద్దు. నమ్మినట్టు మాత్రమే నటించాలి, కానీ బిలీవ్ అనేది ఉండాలి. కానీ పరిపూర్ణంగా కంప్లీట్గా బిలీవ్ అనేది ఉండకూడదు.
అంటే అలానే అపనమ్మకం ఉండటం కాదు, నమ్మినట్టుగా నటించినట్టుగా నమ్మలేనట్టుగా నటించి నటించినట్టుగా ఒక యాక్షన్ చేయాలని అర్థం. అంటే ఈ 119 రోజులు అలాంటి వ్యక్తులు మనకు తారసపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు చేస్తుంటారు, ప్రయాణంలో అతివేగం అనేది పనికిరాదు. స్కిన్ సంబంధించిన అలర్జీ విషయంలో జాగ్రత్త ఉండాలి. స్కిన్ సంబంధించిన విషయాల్లో కానీ ర్యాషెస్ కానీ దురద కానీ ఆ స్కిన్ సంబంధించిన కానీ ఫేస్లో కానీ ఇలాంటి వాటి మీద శ్రద్ధ పెట్టాలి. లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం అనేది స్కిన్తో పాటు హెయిర్ కూడా ఊడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. హెయిర్ సంబంధించిన విషయాల్లో కూడా కొంత జాగ్రత్త ఉండాలి. భూ వివాదాలు అనుకూలంగా ఉంటే కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, ప్రయాణాలు చేయటం, ఆ ప్రయాణాలతో పాటు బంధువులతోటి వాళ్ళతోటి కూడా కొంత ఉన్నట్టుండి కలహం, అంటే ఉన్నట్టుండి బాగుంటారు, ఉన్నట్టుండి బాగుండి ఉన్నట్టుండి కూడా కలహం వస్తుంటుంది. అంటే ఆ కలహాలు రాకుండా చూసుకోవాలి మనం. అంటే ఎంతవరకు ఉండాలి, మితంగా ఉండాలి, మాట్లాడే విధానంలో కానీ ప్రతి దానిలో కూడా మనం ఆలోచన చేసి థింక్ చేసి వెళ్ళాలి. అలాంటి విషయాలు బాగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్తేనే బాగుంటుంది. వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ప్రతిభకు పట్టం కట్టే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపిస్తారు. స్త్రీలకు వచ్చే నూతన ఆలోచనలు బాగా పెరుగుతాయి, కానీ ఆచరణయోగ్యంగా ఉండవు. అంటే వాళ్ళు ఆచరణగా పెట్టలేకపోతారు. అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా వస్తాయి. ఇంటిలో వివాహ శుభ కార్యక్రమాలు, ఇంటి గృహానికి శంకుస్థాపన చేయటం, ఇల్లు కట్టాలని ఒక కన్స్ట్రక్షన్ నిర్మాణం చేయాలని ఒక ఆలోచన అయితే కలుగుతుంది. అంటే దీనికి కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్ళటం చాలా మంచిది.
ఓకే గురుగారు, మరి మకర రాశి వారు వచ్చేసి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
మకర రాశి వాళ్ళు దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్ర పారాయణం ఒకటి, దత్తకవచం ఒకటి. గురువారం రోజున మనకి ఏదైతే గురువారం ఉదయం పూట సూర్యుడు ఉదయించిన తర్వాత ఆ వారానికి సంబంధించిన ఆ హోర ప్రారంభమవుతుంది. గురువారం ఉదయం పూట గురు హోర ప్రారంభమవుతుంది. ఆ గురు హోరలో తప్పకుండా గురు జపం చేయాలి. అంటే గురువుల యొక్క జపం చేయటం కానీ, అదే గురువు ఆరాధన, అలానే ఈ రోజుల్లో వీలైతే ఉదయం పూట ప్రాతకాలం ఆవు నెయ్యితో దీపారాధన చేసి లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయటం కూడా చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి ఆరాధనతో పాటు చక్కగా విష్ణు సహస్రనామం చేయాలి. విష్ణు సహస్రనామం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు, మకర రాశి వారికి వచ్చేసి గురువు వక్రగతి చెందడం వలన వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఎలా ఉండబోతుంది అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.